ఆదాయానికి మించిన ఖర్చు, ఎదుటివారిలా బతకాలనే కోరిక, స్థాయిని మించి హంగులు ఆర్భాటాలు, ఈ మూడు ప్రమాదమే. మొదటిది మిమ్మల్ని అప్పుల పాలు చేస్తే, రెండవది మీకు మనశ రెండవది మూడవది మీకు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. ఆ నిమిషం మీ స్తోమతని మించి మీరు హంగులు ఆర్భాటాలు చేస్తే ఆ నిమిషం మీరు హ్యాపీగా ఉంటారేమో, తెల్లవారితే అప్పులోళ్ళు, పొద్దున్న లేస్తే తిప్పలు. అందుకే స్థాయిని మించి ఖర్చు పెట్టకండి, సంపాదనను మించి హంగులు ఆర్భాటాలకి పోకండి, అప్పుల పాలు అవ్వకండి. మంచిగా గమనిస్తే ఈ మధ్య కాలంలో అన్ని వార్తలు అవే. ఆర్థిక ఇబ్బందులతో కుటుంబం ఆత్మహత్య, ఆర్థిక ఇబ్బందులతో పిల్లల్ని చంపి తల్లి చనిపోయింది, అన్నీ అవే వార్తలు. ఈ ఆర్థిక ఇబ్బందులకు కారణమే మన హంగులు ఆర్భాటాలు. ఎదుటోడెవడో చేసిండని తోటోడు తొడగోసుకుంటే నేను మెడగోసుకుంటా అనే తత్వంతో ముందుకెళ్ళకండి. Thank you.